నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. జగ్గంపేట డివిజన్ గర్భస్థ శిశువులను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని కాట్రావులపల్లి పిహెచ్సి వైద్యాధికారి రాజశేఖర్ పేర్కొన్నారు. ఆసుపత్రి ఆవరణలో బుధవారం ఐసిడిఎస్, వైద్య ఆరోగ్య శాఖ, పోలీస్ సిబ్బంది లింగ నిర్ధారణ నిషేధ చట్టం, ఇతర అంశాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సిడిపిఓ పూర్ణిమ మాట్లాడుతూ మిషన్ శక్తిలో భాగంగా మహిళలు, బాలల చట్టాలపై జూన్ ఇరవై ఒకటి నుండి అక్టోబర్ నాలుగు వరకు వంద రోజుల పాటు గ్రామ, మండల స్థాయిలో అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సుఖ ప్రసవాలు పెరిగేలా చర్యలు తీసుకుంటామన్నారు.
మిషన్స్ వచ్చాయి, డాక్టర్లు వేస్తారు. ఇంక ఇక్కడ నుంచి మేము మీకు ఆ దగ్గరలో మీ ఇక్కడ దగ్గరలో ఉన్నారనుకో, డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా అక్కడికి వెళ్ళి చేయించుకోవచ్చు. అర్థమైందా? మీ అమ్మాయి ప్రెగ్నెంట్. మొత్తం ఈ ఏరియాలో తాత ఒక్క నిమిషం ఉండే వస్తారు తాత కూర్చో. ఈ ఏరియాలో ఎన్ని యాంటీనేటల్స్?
Eleven madam.
పదకొండు. ఓకే, పోస్ట్ నేటలు ఎన్ని ఉన్నాయి?
పదకొండు.
ఒకటే ఉంది. ఓకే ఓకే, పదకొండు ఉన్నాయి. సో మనం ఈరోజు ఆ పదకొండు అన్ని ఈసీలేనా?
టూ విజిటర్స్ ఉన్నారు madam.
Two visitors, ten plus two, ten plus two. Okay, ఈ టెన్ మెంబర్స్లో ఇప్పుడు ఇక్కడ ముగ్గురు వచ్చారు. మిగతా ముగ్గురు వచ్చారు కదా, ఇంకా ఇంతకుముందు ఇంకెవరిని వచ్చారమ్మా?
ఒక అమ్మాయి వచ్చి వెళ్తుంది మేడం.
నలుగురు, నలుగురు వచ్చారు. ఇంకొక ఆరుగురిని మనం ఫోన్ అన్నా చేసి వాళ్ళ దగ్గరలో ఉంటే ఒకసారి బీపీ అన్నా చూద్దాం. ఎంఎల్హెచ్పి మీరే కదా, BP.
Yes madam.